గ్రామాల నుంచి క్షేత్ర పరిశీలనకు ఇచ్చేసిన రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈ క్షేత్ర పరిశీలన రకం పేరు వచ్చేసి కొలిన్స్ సీడ్స్ వారి లిల్లీ అండి. రైతు పేరు వచ్చేసి నారాయణ సింగ్, గ్రామము మదనపల్లి, మండల మండలం ములుగు, జిల్లా ములుగు జిల్లా అండి. ఇప్పుడు మనం ఈ సంవత్సరము మన నారాయణ సింగ్ గారు ఉన్నారండి. నారాయణ సింగ్ గారికి ఒక కొత్త రకం ఇచ్చాము, లిల్లీ. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. ఈ విత్తనము నారాయణ సింగ్ గారు మీకు ఎట్లా అనిపించింది, మీరు ఎందుకు తేవాలనిపించింది, కొంచెం ఇక్కడ ఉన్న మన రైతు సోదరులందరికీ కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు గత కొన్ని సంవత్సరాలుగా కూడా మిర్చి పంటలు పండిస్తున్నారు కదా, దానికి దీనికి వ్యత్యాసం ఏంటిది అసలు?
అవునండి.
ఇప్పుడు ఇంత
గతంలో నేను డబల్ టూ వేసానండి, యశస్విని వేసిన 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 రెండు మూడు సంవత్సరాలు బాగా నచ్చింది. తర్వాత దాని దిగుబడి తగ్గిపోయింది. అయితే ఒకసారి షాప్ పోతే షాప్ అతను ఏమని చెప్పాడంటే, ఈ కొత్త రకం ఉన్నది, దీన్ని వేసి చూడండి, దీనికి కొద్దిగా ముడత రాదు, నల్లి తక్కువ వస్తుందని చెప్పిండు.
తట్టుకుంటుందని చెప్పినాం.
తట్టుకుంటూ చెప్పిండు. వాళ్ళ కోరిక మేరకు తెచ్చి పెట్టాను. తెచ్చి పెట్టగానే ఇది ప్రజెంట్లోకి అయితే ముడత తక్కువ ఉన్నది, నల్లి కూడా తక్కువ ఉన్నది. ఈ నారు సరిపోతే వేరే నారు వేసాను, అక్కడ సరిపోలే, దాని ముడత అటు చివరిలో ఉంది.
అటు చివర్లో ఓకే.
సేమ్ నారు సరిపోకపోతే వేరే నారు తీసేసాను వేరే దగ్గర, వేరే దగ్గర. దాన్ని ముడత ఉంది, నల్లి ఉంది, ఇదే మంది దాన్ని కొడుతున్నాను, కానీ దానికి ముడత తేలుతలేదు, నల్లి పోతుంది. కానీ దీన్ని ముడత తక్కువ ఉన్నది, నల్లి కూడా చాలా తక్కువ ఉన్నది.
ఇప్పుడు ఇప్పుడు మన రైతులందరికీ ముఖ్యంగా నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? ఇది ఈ విత్తనం
ఇదే ఇదే రకం వాడితే బెటర్ అని అనుకుంటున్నా. ఎందుకంటే క్రాప్ కూడా దగ్గర దగ్గర క్రాప్ ఉన్నది, పూత ఉన్నది, కాత కూడా ఉన్నది, నల్లి కూడా తక్కువ ఉన్నది, వస్తుంది.
మనకు మనకు స్టెప్ బై స్టెప్ స్టెప్పులు వస్తున్నాయి. ప్లస్ మనం నల్లిని తట్టుకుంటుంది, ముడత అనేది కనపడట్లేదు.
నల్లి అనుకుంటాను, ముడత లేదు, ముడత
కాయ కాయ సైజు బాగా పొడుగుంది, చాలా దగ్గర ఉంది, మీకు కనపడుతుంది కదా మేము చెప్పింది.
పొడుగున్నది, కాయ బాగుంది, నల్లి కూడా తక్కువ ఉన్నది. ఇప్పుడు వేరే దానికి నల్లి బాగున్నది, సరిపోకపోతే వేరే ఇత్తనం పెట్టాను, అంటే నల్లి నారు ఇచ్చాను, దానికి ముడత అట్లనే ఉన్నది, నల్లి పోతుంది.
ఈ విత్తనం పేరేంది?
డినోవా కంపెనీ లిల్లీ,
కొలిన్స్ వాళ్ళది లిల్లీ,
కొలిన్స్ కొలిన్స్ వాళ్ళది, కొలిన్స్ వాళ్ళది
కొలిన్స్ కంపెనీ వాళ్ళది లిల్లీ.
లిల్లీ లిల్లీ తెచ్చాను. ఇది బాగున్నది ప్రజెంట్ అయితే. దీన్ని రైతులు వాడుకుంటే
అయితే మీరు మీరు అన్నది వాస్తవే. డినోవా కంపెనీలో ఇది ఇంకొక గ్రూప్ అండి. ఇది డినోవా కంపెనీలోనే ఇంకొక కొత్త కంపెనీ ఇది. అదే గ్రూప్లో కొలిన్స్ అనేది చెప్పి ఇంకొకటి ఇది ఏంటంటే ఫారెన్ కంపెనీతో టైఅప్ అయ్యి మన ఫారెన్ టెక్నాలజీతోని మనకు టైఅప్ అయ్యి క్లబ్ అయ్యి ఒక కొత్త హైబ్రిడ్ని తీసుకొచ్చింది. అయితే యాక్చువల్గా రాజసింగ్ గారు వచ్చింది డినోవా మహిమ అనే విత్తనం కోసం వచ్చిండు. అది వచ్చేసరికి అది అయిపోయింది. ఇది కొత్త విత్తనం, దానికంటే కూడా ఇది బాగా వస్తుందని చెప్పేసి మనం ఇవ్వడం జరిగింది. అది కొలిన్స్ సీడ్స్ వారే, కొలిన్స్ వారే, కొలిన్స్ వారే, కొలిన్స్ వారే, కొలిన్స్ వారే, లిల్లీ లిల్లీ లిల్లీ. అందరికీ మీ సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి ఆ కంపెనీ వారి తరపున మరియు మా షాప్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి సమక్షంలో ఒక చిన్న రైతుకి కూడా చిన్న సత్కారం ఏదో మా వల్ల అయింది, అంటే మీరు గ్రామస్తులే కాబట్టి అది పట్టుకున్నారు. కొంచెం ఇటు
సార్ ఇది ఆ, స- సార్ని పిలుస్తాను సార్. ఫర్ సార్, మీకు రైతులకు అందరినీ ఏమంట మీ మీ ఒపీనియన్, రైతులను ఏమని చెప్తున్నారు మీరు?
ఆగు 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 ఆగు
ఏమనుకో ఏ- మీ ఒపీనియన్ చెప్పండి.
నా ఒపీనియన్ సార్, ఇది డినో కంపెనీ లిల్లీ, ఇది వాడితే బెటర్ అనిపిస్తుంది కొలిన్ సీడ్స్ వాడిది.
కొలిన్ సీడ్స్ వారి లిల్లీ.
అయితే ఎందుకంటే గతంలో నేను వేరే వాడినాను, దానికి నల్లి పోతలేదు, నల్లి బాగా విపరీతంగా నల్లి వస్తుంది. ఇప్పుడు దీనికి అది నల్లి తట్టుకుంటుంది, ముడత కూడా తక్కువ ఉన్నది, పై ముడత కింది ముడత చాలా తక్కువ ఉన్నది.
కొంచెం ముందు అన్న ఇట్లా ఇటు కింద వేయాలి.
ఈ ఇదే లిల్లీ వాడితే బెటర్ అని నా అభిప్రాయం సార్.
రైతులందరూ బా మా- పెట్టుకోమంటున్నారు.
అంటే రైతు అందరూ పెట్టుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం సార్.
ఇది చాలా బాగున్నది, గనుపు దగ్గర ఉన్నది, కొ- పలగలు వస్తున్నాయి.
చాలా బాగున్నది, క్రాప్ దగ్గర దగ్గర క్రాప్ వస్తుంది, దగ్గర దగ్గర క్రాప్ వస్తుంది, అసలు నల్లి కూడా తక్కువ ఉన్నది, ముడత కూడా తక్కువ ఉన్నది.
ఓకే.
కాబట్టి ఇది అందరు రైతులు వాడితే బెటర్ అని చాలా మంచిది నా అభిప్రాయం.
సరే, మీకు నచ్చింది, మీతో పాటు అన్ని విలేజ్ల రైతులు పెట్టుకోమని చెప్పి మీరు మీరు సలహా ఇస్తున్నారు.
నాకు నచ్చింది అని సలహా ఇస్తున్నాను sir.
Okay sir.
Thank you sir, thank you sir.
Okay, thank you అండి. ఇది ఒక చిన్న సత్కారం. ఒకసారి మాత్రం అందరూ వీడియో క్లిప్ ఆన్ చేయి సతీష్, ఫోటోలు కొట్టు, వీడియో క్లిప్ ఆన్ చేయి కొంచెం. ఒకసారి అందరు చప్పట్లు కొట్టండి అన్న గట్టిగా.
అట్లా ఉండు, అట్లా ఉండాలి.